SARVODAYA TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ముఖ్య టాపిక్ ఏంటంటే రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫారూక్ నగర్ మండలంలో కాంసాన్పల్లి అనే గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి 11 గంటల సమయంలో ఆవశేఖర్ అనే ఆ గ్రామానికి చెందిన వ్యక్తి, ఆవశేఖర్ అనే ఆ గ్రామానికి చెందిన వ్యక్తి రైలు పట్టాలపై ఆత్మహత్య చేసుకోవడం కంసాన్పల్లి అనే గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. అసలు ఎందుకు చేసుకున్నాడు? ఆ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా అతను 4వ వార్డుకు వార్డు సభ్యునిగా నామినేషన్ దాఖలు చేయడం కూడా జరిగింది. దాఖలు చేసినప్పటి నుండి ఆ గ్రామంలో ఆ గ్రామ పంచాయతీలో నామినేషన్ దాఖలు చేసినప్పటి నుండి కూడా బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. దాఖలు చేసిన నుండి గ్రామంలో అతన్ని విత్డ్రా చేసుకోమని, విత్డ్రా చేసుకోవాలి, విత్డ్రాలు చేసుకోకపోతే నువ్వు ఇబ్బందులకు గురవుతావని మరియు రాజకీయ ఒత్తిళ్లతో అతన్ని బాగా వేధించారని ఆ గ్రామస్తులు అంటున్నారు. ఆ వేధింపే కారణం ఈరోజు తను శేఖర్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. రాజకీయ ఒత్తిళ్ళ మరియు ఇంకేదన్నా అనే తెలుసుకునే విషయం కోణంలో కేసును నమోదు చేసి షాద్నగర్ రైల్వే పోలీసులు కేసులు నమోదు చేసి ఈ కేసును ఇటీవలే షాద్నగర్ పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మృతుడు పోస్ట్ మార్టం నిమిత్తం మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. అస్సలు ఇదంతగా చూస్తుంటే ఒక రాజకీయ ఒత్తిళ్ల కారణమా మరియు ఆ గ్రామంలో ఆయన శేఖర్ అనే వ్యక్తి ఇంకెవరన్నా వేధించారా అనే కోణంలో పోలీసు వారు కూడా దర్యాప్తు చేపట్టడానికి కూడా చేపట్టాలని ఆ గ్రామస్తులు అనుకుంటున్నారు. ఆ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ అలాంటి యువతనే మీరు ఇలా వేధింపులకు గురి చేసి, భయాందోళనలకు గురి చేసి, ఇలాంటి వేధింపులకు గురి చేసి, భయాందోళనలకు ఎందుకు గురి చేసి ఆత్మహత్య చేసుకునే స్థాయి వరకు తీసుకెళ్ళారంటే ప్రజాప్రతినిధుల ఆ ఊరి రాజకీయ ఒత్తిళ్లే కారణమా? మరి ఇంకొకటి, యువత మేల్కోండి, యువత రాజకీయాల్లోకి రావాలి అంటే ఈ ఆదర్శం అసలు ఇక్కడ జరిగిన ఆదర్శంగా తీసుకుంటే యువత కూడా అందరూ భయాందోళనకు గురవుతున్నట్టుగా విషాద ఛాయలు కనబడుతున్నాయి.